ఇటు రండి, ఇక్కడ కూర్చోండి. దండం పెట్టుకోండి. కళ్ళు మూసుకొని కాదు, కళ్ళు తెరిచి దండం పెట్టుకోండి. కళ్ళారా చూడండి. సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. అదా అర్జనంత ముహూర్తో శుభ ముహూర్తో అస్తు. ముహూర్తకాలేన గ్రహాణాం నక్షత్రాణాం అత్యంత అనుకూల సిద్ధ్యార్థం. కళ్ళు మూసుకొని కాదమ్మా, కళ్ళారా చూడాలి. శరీరాన్ని కళ్ళారా చూడండి. అస్య శ్రీ గోత్రం చెప్పండి. గోత్రం భీష్మ గోత్రోద్భవస్య కార్తిక గోత్రం ఇంటి పేరు చెప్పు. నిమ్మల వంశోద్భవస్య ప్రవీణ్ నామధేయస్య మౌనికా నామధేయస్య సుశాంత్ నామధేయస్య అస్మాకం పట్టెపుర వంశోద్భవస్య పోషన్న నామధేయస్య రాజు నామ యజ్ఞపాల గోత్రోద్భవస్య రవిచంద్ర నామధేయస్య లావణ్య నామధేయస్య శివకుమార్ నామధేయస్య దీక్షిత నామధేయస్య అస్మాకం వంశోద్భవస్య భాజన నామధేయస్య మాధవీ నామధేయస్య అస్మాకం చెప్పమ్మ గోత్రం. నాగుల వంశోద్భవస్య శ్రీకాంత్ నామధేయస్య శిరీష నామధేయస్య అస్మాకం మంగళార వంశోద్భవస్య పూజితా నామధేయస్య క్రాంతికుమార్ నామధేయస్య కృతికా నామధేయస్య హిమాంశు నామధేయస్య అస్మాకం రెడ్డి వంశోద్భవస్య లతా నామధేయస్య రుచితా నామధేయస్య అస్మాకం చెప్పండి. గోత్రం చెప్పండి. నామధేయస్య అమ్మ విశ్రుత్ నామధేయస్య రాజగంగు నామధేయస్య అస్మాకం మార్కండేయ అస్మాకం సహ కుటుంబానాం నవనాథ సిద్ధేశ్వర స్వామి ఉద్దిశ్య అదా వ్యవసాయ దినదిన వ్యాపార అభివృద్ధి సిద్ధ్యార్థం ఇష్టకామ్యా సిద్ధ్యార్థం ఓం అద ఆరోగ్య ప్రాప్తిరస్తు. నవనాథ సిద్ధేశ్వర దేవతా కరుణా కటాక్ష సిద్ధిరస్తు. నవనాథ సిద్ధేశ్వర స్వామి దేవతా కరుణా కటాక్ష సిద్ధిరస్తు. సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమస్తు. మంగళ నీరాజని భవంతు. ఓం కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. కీ జై. మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. ఓం సీతంద్ర భగవాన్ కీ జై. పవన సుత హనుమాన్ కీ జై. నమో నమః.
నాగేష్ నామధేయస్య, రోహిత్ నామధేయస్య, ఉమాబాయి నామధేయస్య, గంగూబాయి నామధేయస్య అస్మాకం చెప్పమ్మ గోత్రం మగ్నుల గోత్రోద్భవస్య మదరెడ్డి నామధేయస్య నామధేయస్య గంగారాం నామధేయస్య మలుబాయి నామధేయస్య గుణాధిష్టాయ సిద్ధేశ్వర స్వామి దేవతార్చనం చ అహం కరిష్యామి.
కార్యక్రమము కలదు. అన్నదాన కార్యక్రమంలో పాల్గొనేటటువంటి పుట్టినరోజు పెళ్లి రోజు సందర్భంగా కూడా అన్నదాన కార్యక్రమము నిర్వహించవచ్చు. సుఖీ భవ.
మయ్య గుడిలోనని ఉన్నావు గుడి మయ్య మాధుపరం గెలిచినాము బాబయ్య జంగనాము బాబయ్య జంగమయ్య. మయ్య గుడిలోనని ఉన్నావు గుడి బయట మేమున్నాము. నాము గుడిలోనని ఉన్నావు గుడి బయట మేమున్నాము. మాము కనీసము నచ్చినాము బాబయ్య జంగమయ్య.
జంగమయ్య.
రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ నమః. శ్రీ విష్ణురాత్మయ అద్య బ్రాహ్మణ ద్వితీయ పరాదేశే
వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పూజనం చ కరిష్యే.
కర్పూరం కర్పూరం వెలిగించు. ఒకటి రెండు రెండే.
కామోపహారతి ఏకదేవ యజమానస్యాయుష్యం
చలో నడవాలా?
హలో ప్రతాప్, ప్రతాప్ రెడ్డి, అది అనౌన్స్మెంట్ బంద్ చేయి కొద్దిసేపు.
ఓం నమః శివాయ. భక్తులందరికీ సుదూర ప్రాంతాల నుండి రావడం జరిగింది. మంగళ హారతులతో దాదాపు ముప్పై నుంచి నలభై వేల మంది మహిళలు రావడం జరిగింది. బాగా దేవి దీప్యమానంగా ఆర్మూర్ మొత్తం సిద్ధులగుట్ట చుట్టూ మొత్తం వెలిగిపోయిందంటే అతిశయోక్తి కాదు. ఇంతటి కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మహిళా సోదరిమణులకు, భక్తులందరికీ కూడా ఆ నవనాథ సిద్ధేశ్వరుని ఆశీస్సులు ఉండాలని కోరుతా ఉన్నాం. అలాగే దాదాపు అన్ని వేల మందికి కూడా వచ్చిన అందరికీ కూడా అర్ధరాత్రి ఒకటిన్నర వరకు మేము అందరికీ కూడా కమిటీ సభ్యులందరూ నిరంతరంగా కృషి చేసి భోజనం అందించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి, అంటే ఆ యొక్క కార్యక్రమం దిగ్విజయవంతం కావడానికంటే దాదాపు నాలుగైదు రోజుల నుండి కమిటీ సభ్యులందరూ కూడా విశేషంగా కృషి చేశారు. వారికి కూడా అందరికీ కూడా నవనాథ సిద్ధేశ్వరుని ఆశీస్సులు కోరుతా ఉన్నాం. అలాగే ఆర్మూర్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా బందోబస్తును పర్యవేక్షించి వారు కూడా ఈ యొక్క దాంట్లో పాల్గొనడం జరిగింది. అలాగే మున్సిపల్ సిబ్బంది అయిపోయింది. మున్సిపల్ సిబ్బంది కూడా గత మూడు రోజుల నుంచి క్లీనింగ్లో కానీ ప్రతి దాంట్లో వాటర్ సప్లైలు కానివ్వండి మాకు సహకరించింది. వారికి కూడా నవనాథ సిద్ధేశ్వరుని ఆశీస్సులు ప్రార్థిస్తా ఉన్నాం. అలాగే మీడియా, ముఖ్యంగా ఇంతటి కార్యక్రమాన్ని ప్రపంచానికి తెలియజేసేది మీడియా. ఒక మేము చేసిన ఆ కార్యక్రమం మొత్తం కూడా లైవ్ కవరేజ్ చేసి మరి వారి వారి ఛానళ్లలో ప్రసారం చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా ఆ నవనాథ సిద్ధేశ్వరుని ఆశీస్సులు ఉండాలని కోరుతూ, అలాగే ముఖ్యంగా ఈ సేవా సమితి పిల్లలు, యువకులు వారు కూడా నియర్ ఒక మూడు రోజుల నుండి ఇక్కడే ఉండి ఆ యొక్క కార్యక్రమం అయిపోయే వరకు దాదాపు రెండు గంటల రాత్రి మూడు గంటల వరకు ఉండి కూడా దాన్ని ఆ యొక్క కార్యక్రమాన్ని ఏదైతే గిరి ప్రదక్షిణ సప్తాహ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు సేవా సమితి పిల్లలందరికీ, అలాగే పంతులు ప్రధాన అర్చకులైనటువంటి కుమార్ శర్మ మరియు రిషి మరియు ప్రసాద్ ఇంకా శివ వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కమిటీ తరఫున. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే అలాగే ప్రతి సోమవారము ఇక్కడికి వచ్చి మనందరినీ కూడా భజనతో మైమర్పిస్తూ ఆ రోజు కూడా కార్యక్రమం మొదటి నుంచి గిరి ప్రదక్షిణ ముగిసే వరకు ఉన్నటువంటి భజన సోదరి వల్ల సోదరు భజన చేసే వారందరికీ కూడా, అక్కాయిలకు అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ మరొకసారి మన ఇక్కడ ఉన్నటువంటి నంది మహారాజ్ గారికి పాదాభివందనాలు చేస్తూ ఈ యొక్క కార్యక్రమం వచ్చిన భక్తులందరూ కూడా భోజనం చేసి వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, కొద్ది ఇవాళ వంట లేట్ ఉంది, దయచేసి ఒక పదిహేను నిమిషాల తర్వాత భోజనం పట్టించడం.
ఓం నమః శివాయ.
ఏం చేయాలి? వస్తున్నా. బోలో నవనాథ సిద్ధేశ్వర భగవాన్ की జై, సీతారామచంద్ర భగవాన్ की జై, మాతా అన్నపూర్ణేశ్వరి మాతా की జై. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఓం.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.